Hi friends, అందరికీ నమస్కారం అండి. మరొక పది రోజుల్లో Kumba rasi వారి జాతకుల యొక్క జీవితం మారిపోబోతూ ఉన్నది. మీ యొక్క జీవితాన్ని మార్చి మిమ్మల్ని కష్టాల సుడిగుండాల నుండి బయటపడవేసే ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ ఎవరో మీకు తెలుసా? అసలు ఏ విధంగా ఉండబోతుంది? మరొక పది రోజుల్లో గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఎటువంటి శుభ ఫలితాలు మీకు కలగబోతున్నాయో, ఒక స్త్రీ వల్ల ఏమి జరగబోతుందో, ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Kumba rasi రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Kumba rasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే ఈ యొక్క రాశి జాతకులకు మరొక పది రోజుల్లో అద్భుత యోగం కలిసి రాబోతూ ఉంది. వీరి యొక్క జీవితం అనేది ఏ విధంగా మార్పు చెందుతుంది అంటే గనక లక్ష్మీదేవి వీరిని అనుగ్రహించబోతూ ఉన్నది. మహాలక్ష్మి యోగం సంప్రాప్తించబోతుంది. వీరి యొక్క కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే గనక మంచి మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. ఊహించని విధంగా ఎన్నో రకాల అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ఎన్నో అవకాశాలండి. ప్రతి ఒక్క అవకాశం కూడా అందిపుచ్చుకొని ముందుకు సాగండి. చిన్న అవకాశమని పక్కన పెట్టే ప్రయత్నం చేయొద్దు. ప్రతి అవకాశము కూడాను మిమ్మల్ని ఊహించని రీతిన ఉన్నత లక్ష్యాలు నెరవేరే విధంగా చేయబోతుంది. మీ యొక్క కెరియర్ లో ప్రతి ఒక్క విధంగా కూడాను ప్లస్ పాయింట్ కాబోతూ ఉన్నది. మీ యొక్క నీతి నిజాయితీ మరింత ఇనుమడించబోతుంది. పై అధికారుల గుర్తింపు కలుగుతుంది. సహోద్యోగులు మిమ్మల్ని ఏదైతే ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందులు అన్ని కూడాను ఇప్పుడు తీరిపోతాయి. ఎందుకు అన్నట్లయితే గనక వారు మీ గురించి చేసుకున్న అపార్థాల దొంతరలు అన్ని కూడా వీడిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగ జీవితం చాలా లాభసాటిగా ఉండబోతుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కూడా కాబోతూ ఉన్నాయి. అయితే ఇవి అన్ని రావడానికి కారణము మీ యొక్క ఉద్యోగ జీవితంలో కావచ్చు లేదా వ్యాపార జీవితంలో కావచ్చు. మీరు నూతన ఆలోచనలు చేస్తారు, నూతన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే వీటి అన్నింటి వెనుక కూడాను ఒక స్త్రీ ఉంది. ఆ యొక్క స్త్రీ మీ మాతృమూర్తి కావచ్చు, లేకపోతే గనక Kumba rasi జాతకులు పురుషులు అయితే గనక మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చును.
అయితే వీటన్నింటి వెనుక ఉన్నది ఒక స్త్రీ మిమ్మల్ని వెనుక ఉండి నడిపించబోతుంది. ఆ యొక్క స్త్రీ సలహా సూచన మేరకు మీ జీవితంలో ఉన్నత స్థితికి రాబోతూ ఉన్నారు. ఆ యొక్క స్త్రీ మీ మాతృమూర్తి కావచ్చు, లేకపోతే గనక మీ స్నేహితులు కావచ్చు, సోదరి కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. Kumba rasi స్త్రీలు కాకుండా పురుషులు అయితే గనక మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చునండి. వారి యొక్క సలహాలు సూచనలు పరిగణలోకి తీసుకుంటారు. ఎంతో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోబోతూ ఉన్నారు. మరొక పది రోజుల్లో వారి ద్వారా మీకు అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే Kumba rasi పురుషులు మీ యొక్క కూతురు కూడా కావచ్చును. మీ యొక్క భవిష్యత్తు మారిపోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి సకల దరిద్రాలు మొత్తం కూడా తొలగిపోయి ఊహించని విధంగా ఉన్నతవంతమైనటువంటి భవిష్యత్తు మీకు వారి ద్వారానే కలగబోతూ ఉన్నది. పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అవి భవిష్యత్తులో చాలా వరకు కూడాను లాభసాటిగా మారబోతూ ఉన్నాయి. ఏ రకంగా అయినా అవ్వచ్చును. అది ఉద్యోగపరంగా కావచ్చు, ఉద్యోగంలో కలిగే మార్పు కావచ్చు, ఉద్యోగ జీవితంలో పలు రకాలైనటువంటి కీలక సమస్యల నుంచి బయటపడడానికి కూడాను ఈ యొక్క స్త్రీ మీకు ఎంతో ఉపయోగకరంగా సలహాలు సూచనలు ఇస్తుంది. వారి యొక్క సలహాలు పరిగణలోకి తీసుకోండి. ఎల్లప్పుడూ కూడాను ఆడవారిని కించపరిచే ఉద్దేశ్యంతో ఉండవద్దు. ఆడవారి సలహాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. మీ జీవిత భాగస్వామికి మీరు తగు గుర్తింపు ఇవ్వండి. వారి యొక్క ఆలోచనలకు కూడాను తగు గౌరవాన్ని ఇవ్వండి. తత్ఫలితంగా జీవితం బాగుంటుంది. మీ జీవితం కూడాను బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. అలాగే వారి మనసులో మీ పట్ల కూడాను ఎంతో ప్రేమ కలుగుతుంది. తత్ఫలితంగా మీ దాంపత్య జీవితం మరింత బ్రహ్మాండవంతంగా మారుతుంది. బంధం బలపడుతుంది. ఇక వ్యాపార జీవితంలో అయితే గనక ఊహించని నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే ఒకలాంటి కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉండిపోబోతున్నారు Kumba rasi వారి జాతకులు. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలో రెండు డైరెక్షన్స్ కూడా మీకు చాలా వరకు కూడాను మంచిగానే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఏ నిర్ణయాన్ని తీసుకోవాలో అర్థం కాదు. అటువంటి విపత్కర పరిస్థితుల్లో ఒక స్త్రీ మీ తోబుట్టువు లేదా తల్లి లేదా జీవిత భాగస్వామి ఎవరైనా కావచ్చును. వారి యొక్క ఆలోచన మీకు బహు లాభసాటిగా మారబోతూ ఉన్నది. వ్యాపారంలో మీకు మద్దతు వస్తుంది. భాగస్వామ్యులు సైతం కూడాను మీ యొక్క ఆలోచనలకు తగు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వ్యాపారం మార్పు చేయాలి అనుకున్నా కూడాను ఆ యొక్క నిర్ణయాలు కూడాను వారితో సంప్రదించి తీసుకోండి. ఇలా సంప్రదించి తీసుకున్న నిర్ణయాలే మీకు అదృష్టం కలగచేస్తాయి. ఇక ఈ రాశి జాతకులకు మరొక పది రోజుల్లో నూతన వ్యక్తుల పరిచయాలు కూడా కలగబోతూ ఉన్నాయి. అది ఉద్యోగ జీవితంలో కావచ్చు, ఇక ఈ రాశి జాతకులకు మరొక పది రోజుల్లో నూతన పరిచయం కూడా జరగబోతుంది. నూతన వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అది నూతన స్నేహితులు కావచ్చు, లేకపోతే గనక మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్న మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్న సంతానమే కావచ్చు. వారి యొక్క రాకతో మీకు చాలా వరకు అదృష్టం కలిసి వస్తుంది. నూతన వ్యక్తుల పరిచయాలతో సహా వారి యొక్క సలహాలు కూడాను మీ యొక్క అభివృద్ధికి అడుగులు వేసే దిశగా మిమ్మల్ని ప్రేరేపించబోతూ ఉన్నాయి. అవకాశాలు కూడా పెరుగుతాయి. అలాగే ఆ యొక్క అవకాశాలు కూడా అందిపుచ్చుకొని మీరు ముందుకు సాగడంలో ఏమాత్రము కూడా ఆలస్యం కలగదు. ఏదైనా ఒక పని అనుకుంటే గనక ఆ పనిని మొదలు పెట్టడమో, ఆ పనిలో ముందుకు సాగడమో, సక్సెస్ అందుకోవడం కూడాను విత్ ఇన్ డేస్ లోనే జరిగిపోతుంది. మీకు రోజుల వ్యవధిలోనే అదృష్టం కలిసి వస్తుంది. మరొక పది రోజుల్లో సానుకూలంగా వాతావరణం మారిపోతుంది. ఓటమి భయం మిమ్మల్ని వీడి వెళ్లిపోబోతూ ఉన్నది. ఇక అంతా విజయమే కలగబోతూ ఉన్నది. ఇటువంటి జాతకం ఎవ్వరికీ రాదండి. మరొక పది రోజుల్లో అంతటి అదృష్ట యోగం కలగబోతుంది. అయితే రాబోయేటటువంటి చిన్న చిన్న విపత్కర పరిస్థితులు, ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటపడడానికి అను నిత్యము కూడా Kumba rasi వారి జాతకులు శివారాధన గావించండి. అలాగే గణపతి ఆరాధన కూడా గావించండి. ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా విఘ్నేశ్వరుణ్ణి నమస్కరించుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకుని ఇబ్బందులు కలగకూడదు అంటూ మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుణ్ణి కోరుకుని అప్పుడు బయటికి వెళ్ళండి. అలా వెళ్తే గనక మీ యొక్క పనుల్లో విఘ్నాలు కలగకుండా విఘ్నేశ్వరుడే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే అవసరంలో ఉన్న వారికి, పేదలకు కావచ్చు, లేకపోతే గనక ఎవరైనా నిరుపేదలు ఆకలితో అలమటిస్తుంటే గనక వారికి అన్నదానం చేయండి. మీకు తోచినంత సహాయం అవసరంలో ఉన్న వారికి ఇవ్వండి. నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించే ప్రయత్నం చేయండి. మీకు ఉన్నంతలో ఏదో ఒకటి దానంగా ఇవ్వండి. అలాగే పేద బ్రాహ్మణునికి మీకు ఉన్నంతలో ఏదైనా సరే కూడాను దానంగా ఇవ్వండి. అలాగే మీకు వీలు కుదిరినప్పుడు దగ్గరలోని గోశాలకు వెళ్లి గోసేవ చేసుకుని ఆ తర్వాత గోవుకు ఏదైనా కూడాను ఆహార పదార్థాన్ని అందించండి. తోటకూర బెల్లాన్ని కలిపి పెడితే గనక శత్రువుల నుంచి బయటపడతారు. అలాగే గోధుమ పిండిని పెడితే గనక ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తీరిపోతాయి. అవసరానికి ధనం అందుతుంది. ఇలా ఏదైనా సరే ఆహారాన్ని గోమాతకు పెట్టండి. ఇలా చేస్తే గనక సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. Kumba rasi వారి జాతకులకు ధనం కలగకుండా ఎవ్వరూ అడ్డుపడలేరు. ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చేస్తోంది. మీ జాతకంలో ఆ స్త్రీ యొక్క రాక చాలా వరకు కూడాను మీకు లాభసాటిగా మారబోతోంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరొక పది రోజుల్లో Kumba rasi వారి యొక్క జీవితం ఏ విధంగా మార్పు చెందబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఆ స్త్రీ ఎవరో, ఆ స్త్రీ ఫలితంగా ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అసలు మీరు మర్చిపోవద్దు. Thank you.